మంగళగిరి లీగల్ సెల్ అథారిటీ ఆధ్వర్యంలో గురువారం మంగళగిరి పట్టణంలో హెల్మెట్ వినియోగంపై అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా Mangalagiri senior civil judge Y Nagaraju మాట్లాడారు. హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరమని తెలియజేశారు. కార్యక్రమంలో principal junior civil judge C H Ramakrishna, additional junior judge K Suresh Babu, Mangalagiri న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, పోలీసులు పాల్గొన్నారు.
వాహనం నడపకూడదు. వాహనమును నడుపుతున్నప్పుడు ఇవ్వవలసిన సంకేతాలు కుడి, ఎడమ, ఓవర్టేకింగ్, స్టాప్, స్లో చేయనప్పుడు తప్పనిసరిగా చేతితో. రోడ్డు భద్రత అనేది ఒక నిరంతర కార్యక్రమం. అనుక్షణం అప్రమత్త, చురుకుగా, నిర్లిప్తంగా, ఏకాగ్రత లేకుండా చికాకు పడుతూ డ్రైవింగ్ చేయడం, ఎదురుగా వాహనాలు ఢీకొనడం, ఆగిన వాహనాలను
ఈరోజు మంగళగిరి కోర్టు ప్రాంగణం నుండి నేతన్న సర్కిల్ దాకా పోలీసులు, న్యాయవాదులు, న్యాయాధికారులు, కోర్టు సిబ్బంది, జనరల్ పబ్లిక్ అందరూ కూడా బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ బైక్ ర్యాలీలో అందరూ కూడా హెల్మెట్లు ధరించి ప్రజలకు హెల్మెట్ ధరించడం వలన కలిగే ఉపయోగాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ వాహనాలను నడిపేటప్పుడు హెల్మెట్లు ధరించవలసిందిగా ఈ సందర్భంగా కోరడమైనది. Thank you very much sir.
ఈరోజు మనము న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు స్టాఫ్, అలాగే ఇక్కడికి వచ్చిన motor vehicles inspectors, police officials అందరూ ఇక్కడి నుంచి కోర్టు నుంచి నేతన్న సర్కిల్ వరకు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. అందరికీ హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాల కోసం అవగా అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ మార్గ మధ్యంలో మేము చాలామందిని హెల్మెట్ లేకుండా చూసాము. అలాగే ఫోన్ నడుపుతూ, ఫోన్ మాట్లాడుతూ బైక్ నడుపుతున్నారు.
తోటి న్యాయమూర్తులు, అలాగే bar president, secretary, members of bar association, litigant public, police police వారు, ఆర్టీఐ ఆఫీసర్స్, లిటిగెంట్ పబ్లిక్ అందరం కూడా ఇవాళ బైక్ ర్యాలీ నిర్వహించాము. బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము హెల్మెట్ ధరించడము. హెల్మెట్ ధరించుకుంటే కనుక ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాపాయం వస్తుంది, దానివల్ల కుటుంబాలు రోడ్డున పడతాయి. కాబట్టి హెల్మెట్ కూడా మంచి హెల్మెట్ అనేది ఉండాలి. ప్రతి హెల్మెట్ మంచి హెల్మెట్ కాదు. హెల్మెట్ యొక్క నిర్ధారణ motor vehicles motor vehicles act ప్రకారము ఆ హెల్మెట్ ధరిస్తే మాత్రమే ప్రమాదాలు జరిగినప్పుడు మనము ప్రాణహాని నుంచి బయటపడతాం. కాబట్టి ఏదో నాసిరకం హెల్మెట్లు ధరించేసేసి మేము కూడా హెల్మెట్ ధరించేసాము, అయినా కూడా ప్రమాదాలు జరిగినాయంటే దానికి బాధ్యత పూర్తి బాధ్యత వచ్చేసేది మనమే. దానివల్ల మన కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. కాబట్టి.
ఈరోజు రోడ్డు ప్రమాదాల నివారణ మరియు ప్రజల యొక్క ప్రాణ రక్షణ నిమిత్తం జ్యుడిషియరీ, అదేవిధంగా మన రోడ్డు రవాణా సంస్థ అన్నటువంటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అధికారులతోటి పోలీస్ యంత్రాంగం అందరం కలిసి ప్రజలకు అవగాహన నిమిత్తం హెల్మెట్ ధారణ యొక్క ముఖ్య విషయాలు తెలియబడిన అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా వేగం కన్నా ప్రాణం మిన్న, అది గుర్తుంచుకోవాలి ప్రజలు. హెల్మెట్ అనేది ఎంతో ఇది, దానివల్ల అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్ జరిగినప్పుడు మన యొక్క ప్రాణాలు సైతం రక్షించేటువంటి అది. ముఖ్యంగా మన శరీరంలో ముఖ్యమైన పార్ట్ ఏంటంటే హైపోథాలమస్ మన.
ఆనరబుల్ జడ్జెస్, అలాగే బార్ అసోసియేషన్, పోలీస్, రవాణా శాఖల సమన్వయంతో జరిగినటువంటి హెల్మెట్ ర్యాలీ ప్రధాన ఉద్దేశం ప్రజలకి హెల్మెట్ యొక్క అవసరాన్ని తెలియజేయడం, అదేవిధంగా రహదారి భద్రత గురించి తెలియజేయడం. ఇది అందరికీ కూడా జరిగినటువంటి ర్యాలీని చూసి తెలుసుకొని కొంతమంది అన్నా మొదలుపెట్టి అందరిలోకి ఈ హెల్మెట్ అనేది కానివ్వండి, అలాగే రహదారి భద్రత గురించి తెలుసుకొని.